Myna Stories.
ఎన్నో ఆశలతో బోలెడంత జీవితాన్ని ఊహించుకుంటూ సంతోషంగా అత్తగారింట్లో అడుగుపెడుతుంది కళ్యాణి.
చూడు, బుద్ధిగా నీ పని నువ్వు చేసుకో. ఈ ఇంట్లో తినటానికి మాత్రమే నువ్వు నోరు తెరవాలి. నీ దృష్టిలో నువ్వు ఈ ఇంటి కోడలువే కావచ్చు, కానీ మా దృష్టిలో నువ్వు ఈ ఇంటికి పెద్ద పని మనిషివి.
కిరణ్ మాటలు విన్న కళ్యాణి ఆశ్చర్యపోతుంది. చూడు, తినటానికి కూడా గతిలేని నిన్ను ఈ ఇంటికి కోడలిగా తెచ్చుకుందెందుకో తెలుసా? కొద్ది రోజుల్లో ఫారెన్ నుండి నా కూతురొస్తుంది. తనకి ఏ లోటు రాకుండా మహారాణిలా చూసుకోవటానికి.
అలా కాదని ఏదైనా తేడా వస్తే నీ తలరాత మారిపోతుంది, జాగ్రత్త
అని అందరూ లోపలికి వెళ్ళిపోతారు. కళ్యాణి హాల్లో అలాగే నిలబడిపోతుంది. అప్పటి వరకు ఆమెలో ఉన్న ఆనందం ఒక్కసారిగా ఆవిరైపోతుంది. అక్కడ ఫారెన్లో విరాజిత, శ్రీధర్.
విరాజిత, సమ్మర్ వచ్చేస్తుంది. మన కాలేజ్ డేస్ కంప్లీట్ అవుతున్నాయి. నీ నెక్స్ట్ ప్లాన్ ఏంటి?
ప్లాన్ అంటూ ఏమీ లేదు, ప్రజెంట్ మూమెంట్ని ఎంజాయ్ చేయటం తప్ప. మరి నువ్వు?
త్వరగా మంచి జాబ్ చూసుకొని సెటిల్ అయ్యి ఆ తర్వాత మన విషయం మా ఇంట్లో చెప్పి నిన్ను ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను.
పెళ్ళా? పెళ్ళేంటి?
జోక్ చేస్తున్నావా?
నో, సీరియస్గా మాట్లాడుతున్నాను. నాకు నిన్ను పెళ్లి చేసుకోవాలనే ఒపీనియన్ అస్సలు లేదు.
మరి నన్ను ఎందుకు ప్రేమించావు? నాతో ఎందుకు కలిసి తిరిగావు?
Just timepass.
నేను నిన్ను సీరియస్గా ప్రేమించాను.
అది నీ ప్రాబ్లం, నాది కాదు.
నేనంటే ఇష్టమని చాలాసార్లు చెప్పావు కదా, ఇప్పుడేంటి ఇలా మాట్లాడుతున్నావు?
అవును, చెప్పాను. ఇష్టం ముదిరితే ప్రేమ, ప్రేమ ముదిరితే పెళ్ళి, పెళ్ళి బెడిసికొడితే విడాకులు. అంటే మళ్ళీ మొదటికే, ఎప్పట్లా సింగిల్ లైఫ్. అలాంటప్పుడు పెళ్లి చేసుకోవటం ఎందుకు దండగా?
అంటే లైఫ్లో నువ్వు ఎప్పటికీ పెళ్లి చేసుకోవా?
చేసుకోను. ఇండిపెండెంట్ ఉమెన్గా లైఫ్ని లీడ్ చేయటం నాకు చాలా ఇష్టం. కానీ పెళ్ళైతే అది కుదరదు కదా. ప్రతి విషయానికి మొగుడనేవాడికి సమాధానం చెప్పాలి. I don't like that. Good bye అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది విరాజిత. శ్రీధర్ అలాగే షాక్లో ఉండిపోతాడు. ఆ తర్వాత కొద్ది రోజులకి విరాజిత ఇండియా వస్తుంది. కొత్త కోడలు కళ్యాణి విరాజితకి హారతిస్తుండగా కొద్దిగా పొగ తన మొహం మీదకి వెళ్ళటంతో హారతి పళ్ళెం విసిరికొట్టి కళ్యాణిని చెంపపై లాగిపెట్టి కొడుతుంది విరాజిత. You country brute, నీకు మినిమం కామన్ సెన్స్ కూడా లేదా? మేనర్స్ తెలీదా? చిచ్చి, నీ వల్ల నేను ఎంతో కష్టపడి వేసుకున్న నా మేకప్ మొత్తం పాడైపోయింది. ఏంటమ్మా విరి, ఏమైంది? ఒసేయ్, నీకు సరిగ్గా హారతివ్వటం కూడా రాదా? క్షమించండి అత్తయ్యా, నా మూడ్ మొత్తం డిస్టర్బ్ అయిపోయిందమ్మా. అందుకే నాకు ఇండియాకి రావాలంటే అలర్జీ. ఇక్కడి వాళ్ళ బిహేవియర్స్ నాకు నచ్చవు.
క్షమించు మరదలా. ఏంటి, నేను నీకు మరదల్నా? చదువు సంధ్యా సంస్కారం లేని పల్లెటూరులో పిడకలు పిసుక్కునే నీ పేడమొహానికి నేను మరదల్నా? అయ్యో, నన్ను క్షమించు విరాజిత, వరసకు అలాగే అవుతావని అలా పిలిచాను. How dare you, నన్ను పేరు పెట్టి పిలుస్తావా? నీ స్థాయేంటి, నా స్థాయేంటి? నా ఎడమకాలి గోటు మీదున్న దుమ్ముతో సమానం నువ్వు.
ఏంటిది? చాలా సంవత్సరాల తర్వాత నా చెల్లెలు రాక రాక ఇంటికొస్తే ఆమెను బాధ పెడతావా? దరిద్రపు మోహందానా, పో అవతలకి
అని కోప్పడతాడు కిరణ్. చూడు, నువ్వు పేరుకే ఇంటి కోడలివి, కానీ మా దృష్టిలో మాత్రం ఈ ఇంటి పని మనిషివి అన్న విషయం మర్చిపోకు. గో అవుట్ అని కసురుకుంటుంది విరాజిత. ఇంట్లోని పనివాళ్లందరూ అలాగే చూస్తూ ఉంటారు. కళ్యాణికి తల కొట్టేసినట్టవుతుంది. అవమానంతో బాధపడుతూ బయటకు వెళ్ళిపోతుంది.
ఒరేయ్, విరీతో ఎలా నడుచుకోవాలో నీ పెళ్ళానికి కాస్త గడ్డిపెట్టు. అసలే తను ఫారిన్లో చదువుకుని వచ్చిన పిల్ల, ఇక్కడ ఏ ఇబ్బంది కలిగినా మళ్ళీ తిరిగి ఫారిన్ వెళ్ళిపోతుంది. అలాగే నాన్న. మీరేంటి దిష్టి బొమ్మల్లా అలాగే నిలబడి చూస్తున్నారు? ఇక్కడ ఏమైనా సినిమా షూటింగ్ ఏమైనా జరుగుతుందా? చెల్లి లగేజ్ తీసుకెళ్ళి గదిలో పెట్టండి.
అలాగేనయ్యా అని పనివాళ్లు లగేజ్ తీసుకుని వెళ్ళి విరాజిత గదిలో పెడతారు. మరుసటి రోజు ఉదయం పనిమనిషితో కలిసి కూరగాయలు తీసుకురావటానికి మార్కెట్కి వెళ్తుంది కళ్యాణి. నిన్న జరిగిందానికి చాలా బాధేసిందమ్మా. ఎందుకు తాయారు? అందరి ముందు అయ్యగారు అలా మాట్లాడటం ఏమీ బాగోలేదమ్మా. ఏం చేస్తాం తాయారు, నాకు కూడా చాలా బాధేసింది. చిన్న పొరపాటుకే నోరు పారేసుకున్నారు. అయినా నేను జాగ్రత్తగానే హారతిచ్చాను. వాళ్ళకి అమ్మాయిగారి సంతోషం తప్ప మరేం పట్టదమ్మా. అవును, నా ఆడపడుచు ప్రవర్తన చూస్తుంటే నాకు చాలా భయమేస్తుంది. ఎప్పుడు ఏ వంకతో నాపై విరుచుకుపడుతుందోనని. నిజమేనమ్మా, నెమ్మదిగా తన అలవాట్లు తెలుసుకొని వాటికి తగ్గట్టుంటే తిట్ల నుండి తప్పించుకోవచ్చు. ఆడపడుచంటే అర్ధమగుడు అనే సామెత నిజమే అనిపిస్తుంది తాయారు. సరే సరే, ఇంకా ఇక్కడే ముచ్చట్లు పెట్టుకుంటూ కూర్చుంటే అక్కడ వంటకి లేటవుతుంది. పద పద, లేదంటే మళ్ళీ తిట్లు తప్పవు. అమ్మో, నేనా విషయమే మర్చిపోయాను. పదండమ్మా, త్వరగా పోదాం అని ఇద్దరూ కూరగాయలు తీసుకొని ఇంటికి వస్తారు. హాల్లో కూర్చొని ఉన్న విరాజిత, ఏయ్, ఆకులు అలములు పప్పు గిప్పు అంటూ ఏవి పడితే అవి వండకండి. నాకు ఈరోజు బిర్యానీ తినాలనిపిస్తుంది. లంచ్కి బిర్యానీ రెడీ చేయండి. అలాగే అమ్మాయి గారు అని కళ్యాణి ఎంతో కష్టపడి బిర్యానీ రెడీ చేస్తుంది. అందరూ డైనింగ్ టేబుల్పై కూర్చొని భోజనం చేస్తూ ఉంటారు. కళ్యాణి వడ్డిస్తూ ఉంటుంది. విరాజిత బిర్యానీ నోట్లో పెట్టుకొని థూ అని ఉమ్మేస్తుంది. చిచ్చి, దీన్నెవడైనా బిర్యానీ అంటారా? భయం భయంగా కళ్యాణి, బాగోలేదా అమ్మాయిగారు?
నీ మొహంలా ఉంది అని ప్లేటు మొహాన విసిరి కొడుతుంది విరాజిత. ప్లేట్లో ఉన్న బిర్యానీ మొత్తం కళ్యాణి మొహంపై పడుతుంది. కళ్యాణి కళ్ల వెంట కన్నీళ్లు ధారలుగా కారుతూ ఉంటాయి. ఏంట్రా అన్నయ్య ఇది? అసలు ఇలాంటి పనికిమాలిన దాన్ని ఎలా పెళ్లి చేసుకున్నావురా?
అదేంటి చెల్లి, నువ్వేగా ఆ రోజు ఈ అమ్మాయిని పెళ్లి చేసుకో అన్నావు.
ఒరేయ్, నేనేదో దాని మొహం చూసి కాస్త తెలివైందేమో అని అనుకున్నాను. ఇంత పెద్ద దద్దమ్మని నాకేం తెలుసు? అయినా ఇక్కడే ఉన్న మీరు మిగతా విషయాలు కనుక్కోవాలి కదా. ఇంత అమాయకంగా ఎలా ఉన్నారా?
మేము అదంతా ఆలోచించలేదు చెల్లి, సారీరా.
చేసిందంతా చేసి సారీ అంటే నాకు చెప్పలేనంత కోపం వస్తుంది.
చూడు, ఇక నుంచి ప్రతిరోజు నువ్వు వంట చేసే ముందు ఏం వండాలి, ఎలా వండాలని మా చెల్లిని అడిగి తెలుసుకో.
కళ్యాణి ఏడుస్తూ అలాగేనండి అని అంటుంది. ఒరేయ్, నాకిప్పుడు బాగా ఆకలేస్తుంది, ఇప్పుడేం చేద్దాం?
Don't worry అమ్మా, మనందరం మంచి రెస్టారెంట్కి వెళ్దాం పదండి.
అని అందరూ కారులో వెళ్ళిపోతారు. పాపం కళ్యాణి ఏడుస్తూ కింద పడిన బిర్యానీని ప్లేట్లోకి తీస్తూ ఉంటుంది. ఊరుకోండమ్మా, ఊరుకోండి, ఆళ్ళంతే, మీరు జరగండి, నేను తీస్తాను. ఇందులో అసలు నా తప్పేముంది తాయారు? తనకి ఎలాంటి వంటలు నచ్చుతాయో ఎలాంటివి నచ్చవో తను చెప్పకుండా నాకెలా తెలుస్తుంది చెప్పు? ఆళ్ళంతేనమ్మా, మీరు బాధపడకండి, ఊరుకోండి అని తాయారు కళ్యాణిని ఓదారుస్తుంది.
ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో చూద్దాం. Please subscribe Myna Stories.